జ్ఞాపకం చేసుకుని మీ నామం మీ రక్తం ప్రోక్షించండి ఆయన. దీవెన సుఖమైన దర్శనం దయచేయండి. మేము వెళ్ళుచుండగా మీ సన్నిధి కాచి మాతో కూడా ఉంచండి. రోజు మరిని బట్టి సరోజమ్మకని బట్టి నిన్ను స్తుతిస్తూ దేవ ఎల్లప్పుడూ నిన్ను ఆరాధించడానికి మీ కృప దయచేసి మనిషి ఆత్మ పవిత్రాత్మ ఇష్టంగా గద్దించమని ప్రార్థిస్తున్నాం. దేవా నీ కృపలో నీ ప్రేమలో మమ్మల్ని బంధించమని సమస్త జ్ఞానం నుంచి దేవుని సమానం దయచేయండి. ఏ స్థానంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. లల్లి యొక్క కుమార్తె బర్త్డే సందర్భంగా మనందరం ఇక్కడ చేరినాం. మరి ఈ యొక్క సమయం ప్రత్యేక రీతిలో ఒక వచనాన్ని చదువుకొని కేక్ కట్ చేద్దాము. కీర్తన అరవై ఐదు, అరవై ఐదవ కీర్తన పది పదకొండు వచనాలు చదువుతున్నాం. దాని దుప్పులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపచేస్తున్నావు.
అంకుల్ ఉన్నారు, కూర్చుంటే నువ్వు కూర్చుంటే సరిపోతుంది.
నీ జాడలు సారము వెదజల్లుచున్నాయి. అడవి సారము పులకరించుచున్నాయి.
పిల్లలే కదా, కేక్ కట్ చేసినప్పుడు లేపుదాం.
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకుని ఉన్నాయి. దేవుడు ఈ లేఖన భాగమును ఆశీర్వదించి మనందరి జీవితాల్లో ఫలింప చేయుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రత్యేకంగా ఇక్కడ చదవబడిన ఈ లేఖన భాగం ప్రకారం మరి ఈ సమయమందు ఈ కుటుంబంలో ప్రతి విషయంలో కూడా మరి అక్క ఎంత ఆసక్తితో క్యాథరిన్ అక్క ప్రార్థన చేపిస్తున్నది. లల్లు యొక్క వివాహ విషయంలో వాళ్ళ పాప పుట్టిన మరి పుట్టినరోజు చిన్నప్పటి నుంచి కూడా మరి ఇప్పుడు కూడా ఆమె హైదరాబాద్లో చేస్తుంది, మళ్ళీ ఇక్కడ చేసుకోవాలని ఆమె యొక్క ఆశను వాళ్ళ తాతయ్య అమ్మమ్మ ఎంత బాగా ప్రతిఫలింపజేస్తున్నారు. దేవునికి స్తోత్రం. మరి ఆ దయా కిరీటం దేవుని దయ ఉన్నందువల్లనే మనమందరం ఇలాగా ఆయా సందర్భంలో అక్క వాళ్ళ యొక్క చెల్లెళ్ళ యొక్క కుటుంబాలు కానివ్వండి, మరి బంధువులు, రక్తమిత్రులు, సహోదరులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఇలాగా చేరి దేవుని యొక్క నామమును ఘనపరచడానికి దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన సమయానికి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. కాబట్టి మరలా వచ్చే సంవత్సరం వరకు కూడా దేవుడు ఈ చిన్ని బిడ్డను జ్ఞానాత్మతో నింపును కాక. మరి ముఖ్యంగా బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తారు. ఎందుకు వేరే స్వీట్స్ చాలా ఉన్నాయి, ఆ స్వీట్స్ అన్ని కూడా మనము యూజ్ చేయం. ప్రత్యేకంగా హిందువులైనా ఏ మతమైనా ఎవరైనా కూడా కేకే కట్ చేస్తారు. కారణం ఏంటంటే వేరే స్వీట్స్ అన్ని కూడా కేక్ లాగా పొంగవు ఒకటి. రెండవది కేక్ అంతా స్మూత్గా మాధుర్యంగా ఉండవు. మూడవది కేక్ రిచ్ కాస్ట్ అనమాట. అన్ని స్వీట్స్ కంటే ఇదే ఎక్కువ కాస్ట్ ఉంటుంది. కాబట్టి ఈమె జీవితం కూడా రోజు రోజు ఎదిగే జీవితం, మాధుర్యమైన జీవితం, దేవునికి ఇష్టమైన జీవితం, దేవునికి మహిమకరమైన జీవితం, అన్ని విషయాల్లో విలువ కలిగినటువంటి జీవితము దేవుడు ఆ బిడ్డకు దయచేస్తారు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మన జీవితాల్లో మనమందరం ఆమె బర్త్డే సందర్భంగా వచ్చాం కాబట్టి మన జీవితాలుగా మాధుర్యంగా నానాటికి ఎదిగే జీవితంలో దేవునికి మహిమకరంగా విలువకరమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ గల ప్రభా, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకొచ్చున్నాను. ఈ యొక్క సమయం ప్రత్యేక రీతిలో నాయన బిడ్డ మా ప్రభా కుందన మీ కరుణాపీఠంలో ఎత్తిపడుతున్నాను. మీ నామం మీ రక్తం మీరు ప్రోకించమని ప్రార్థిస్తున్నాను. దేవా, లందుకు చిన్నప్పటి నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ మీరు ఇచ్చారో దేవా నా తండ్రి, వారి యొక్క తల్లి యొక్క నా ప్రభ ఆశీర్వాదాలు, వాళ్ళ అమ్మమ్మ యొక్క ఆశీర్వాదాలు నా ప్రభ ఈ బిడ్డ పైన ప్రోకిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ తల్లి అయినా యునైకేలో లోయిలో తిమోతిని ఆశీర్వదించినట్టుగా దేవ నా ప్రభ కుందన మీ జ్ఞానాత్మతో మీరు నింపుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా పిల్లల ఆశీర్వాదం మాత్రమే మీరు ప్రోకిస్తున్నారు తండ్రి. స్తోత్ర దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మీ జ్ఞానాత్మతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాం మెస్సయ్య. దేవ బిడ్డ జ్ఞానమేందు, వయసు ఎందు, దేవుని ఎందు, మనుషులందు పెంపంలో మీ కృపాసహాయం దయచేయండి తండ్రి. లల్లుని బట్టి, ఆమె భర్తను బట్టి, ఆమె వంశీకులను ఇచ్చిన బిడ్డను బట్టి మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ యొక్క సమయమందు చేరువచ్చిన ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని, నెమ్మదిని, సమాధానం కలుగచేయుగాక. దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం నాయన. సహోదరుని బట్టి అన్న యొక్క తమ్ముళ్ళను, బంధువుల సంబంధికులు, అందరి దొరైరాజు అంకుల్ వారి యొక్క పాప కూడా మా మధ్యలో ఉంటుంది ప్రభా. మరి పాప కూడా ఎక్కడున్న దివ్యరత్నం మాటి వీరి కుటుంబంలో అనేక మార్లు నా ప్రభా వాక్య పరిచర్య చేసి ఉంటున్నాం తండ్రి. మరలా ఈ విధానంలో ఈ బిడ్డలందరినీ కలవడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం.
ఆమె ఫోన్ రికార్డ్ చేయమని ప్లీజ్.
క్యాటరిన్ అక్క కూడా ఇలాగ మీరు ఇచ్చిన మంచి మనసును బట్టి అనేకులు వాక్యం వినాలన్న తపన ఆవిడకి మీరు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమం నీకు మహిమకరంగా, ఆశీర్వాదకరంగా, ఘనముగా, మర్యాదగా, సంతోషకరంగా మీరు జరిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను.
ఎంతసేపు నీళ్ళు అవుతున్నావు ఆడ.
దేవా మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. నవమని అక్కను, ఆమె కుటుంబీకులు తండ్రి, వారి యొక్క సహోదరి వారి కుటుంబం అంతా కూడా మీరు ఆశీర్వదించమని, వారి పిల్లల్ని దీవించమని నా యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కట్ చేయండి.
పోయిందంట. కంటిన్యూ చేయాలనా? వీడియో ఆఫ్ చేసిరా లల్లు? కంటిన్యూ చేయాలా, ఆఫ్ చేయాలా?
మొరపెట్టువారియందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. యెరూషలేమా, యెహోవాను కొనియాడుము, సీయోను, నీ దేవుని కొనియాడుము. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరచియున్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించియున్నాడు. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయువాడు ఆయనే, మంచి బోధలను నిన్ను తృప్తిపరచువాడు.
దేవుడి వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు క్షణమైన కృప చేత మరి బెంజమిన్ అనే విశ్వాస విశ్వాసాన్ని కుమార్తె అనిత కూడా జేసీ కుమార్తె దేవుడు ఇచ్చిన విశ్వాసం నమ్మకత్వాన్ని బట్టి మరి యొక్క సాయంకాల సమయమందు లందు మన ఈ కుటుంబంలో చేరి దేవుడి నామం ఘనపరచడానికి దేవుడిచ్చిన కృపను మరి అనిత వాడు ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. చదువుకున్న లేఖన భాగం మనం గమనిస్తే దేవుడు తన యందు భయభక్తి గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించు వాడై ఉన్నాడు. అంటే ఈ గృహంలో దేవుని నామం పేట పాడి ప్రార్థించి వాక్యం చెప్పడం ద్వారా ఈ ఇంటిలో ఉన్న వారికి క్షేమము, నెమ్మది, సమాధానం కలుగుతుందని వారి యొక్క విశ్వాసం. మరి అందుకనే మరి డాక్టర్ అజయ్ తల్లిని నాకు పిలుస్తున్నాం. అలాగనే మరి అనిత వారి యొక్క హస్బెండ్ మరి పిలుస్తాను. సరోజమక్క కూర్చొని మనందరం కలిసి ఈ విధంగా ఈ గృహంలో చేరి ప్రార్థించడం, వాక్యం చెప్పడం దేవుని యొక్క కృప. ఆయన యందు భయభక్తి గల వాళ్ళకి ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. మరి ఆ తర్వాత ఇంకేమంటున్నా అంటే మరి ఇక్కడ నివాసం చేయనున్నటువంటి అనితకు వాళ్ళ పిల్లల్ని బట్టి దేవుడు అంటున్నాడు, యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరుచున్నాడు. నీ గుమ్మం అంటే నువ్వు ఉండే నేను ఉండే వాళ్ళ హౌస్ కానీ సొంత గృహం కానీ మనం ఎక్కడుంటే అక్కడ మన గృహాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే నీ గుమ్మం అంటే మనం నివాసం చేసినట్టే ఆ గుమ్మము. తర్వాత మన గుమ్మానికి కూడా దేవుడే గుమ్మములకు అధికారి అయి ఉన్నాడు. ఆయన గుమ్మమై ఉన్నాడు. ఇది సీయోను యొక్క గుమ్మం, యెహోవా గుమ్మం. నీతిమంతులు దీన్ని ప్రవేశించడం సెలవిస్తాడు. అంటే ద్వార బంధము యేసైన మార్గం, సత్యం, జీవం. మనం ఎక్కడికి వెళ్తున్నా ఆ ద్వారంలోనే ఆ యొక్క వాక్యం గుండా బయటికి వెళ్తే ఆ వాక్యం గుండానే లోపలికి వస్తాం. అంటే బయటికి వెళ్ళేటప్పుడు దేవుడు మనతో ఉంటాడు, లోపలికి వచ్చేటప్పుడు దేవుడు మనతో ఉంటాడు. ఇంత అర్థంతో గృహాలు తయారు చేశారు. తర్వాత అంటున్నాడు, నీ మధ్యలో నీ పిల్లల్ని ఆశీర్వదించుతున్నాడు. పిల్లల కోసమే వాళ్ళు ప్రత్యేకంగా ఈ గృహాన్ని తీసుకున్నారు. నీ మధ్య నీ పిల్లలు, మరి అబ్రహాం మనం చూసినట్లయితే అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు. అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం ఇస్సాకు ఇచ్చాడు, ఇస్సాకు ఇచ్చిన ఆశీర్వాదం యాకోబుకి ఇచ్చాడు, యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం యోసేపుకి ఇచ్చాడు. అలాగనే బెంజమిన్ అన్న వాళ్ళ తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ అన్నకు, అన్న విశ్రాంతికి ఇచ్చినటువంటి వాళ్ళ విశ్వాసం నమ్మకం కానీ అనితకు అనిత హస్బెండ్, అలాగనే వారి యొక్క కుమారుడు మరి డాక్టర్ అజయ్, డాక్టర్ పూర్ణిమ కోడలు ఎంత నమ్మకమో భక్తి విషయంలో పేరు తెలుసు కదా. చూడండి, దేవుని యందు భయభక్తి గల పిల్లలు ప్రార్థన అంటే వాళ్ళకి ఏ- ఎన్ని పనులు ఉన్నా, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా వచ్చేస్తారు. మరి ఆమెకు ఎంతో గుర్తొచ్చింది. చూసినప్పుడు అలా స్కూల్ నుంచి వెళ్తూనే, చర్చి నుంచి వెళ్తుండా వెంటనే ఆంటీని పిలుస్తానే ప్రే చేసుకుని మరి వెళ్తాం, ప్రే చేద్దాం అంటూ ఉంటారు. అది అంటే దేవుని పిల్లలకు ఎలాగున్నా దేవుని గురించి ఆశీర్వాదం కావాలని. అందుకే అంటున్నాడు, నీ మధ్యలో నీ పిల్లల్ని ఆశీర్వదించున్నాడు అంటే అన్న తర్వాత వాళ్ళ పిల్లలను, ఆ తర్వాత వాళ్ళ పిల్లల పిల్లలను, మనుమల మనుమరాలను దేవుడు ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయన. ఇక్కడ ఈ గృహంలో ఉన్నంత వరకు నీకు మంచి ఆహారాన్ని, సమృద్ధి అయిన జీవితాన్ని దేవుడు ఇస్తాడంట. ఆ తర్వాత భూమికి ఆజ్ఞ ఇచ్చినవాడు ఆయనే. ఆయన వాక్యం బహు వేగంగా పరిగెత్తున్నాడు. ఆయన వాక్యము మనలో ఉంటే ఆ వాక్యమే మన జీవితాన్ని ఇచ్చి మన జీవితంలో ప్రతి అక్కర అవసరత యేసుక్రీస్తు వైపు చూసుకోవాలి. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ప్రేమగల ప్రభువా, మీకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ప్రత్యేక రీతిలో దేవ అనితకి ఇచ్చిన యొక్క గృహాన్ని బట్టి, మరి వారికి ఇచ్చిన సొంత గృహాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ గృహంలో వాళ్ళు ఎంతకాలం ఉన్నప్పటికీ నీ సన్నిధిగా తోడుగా ఉంచారు. మీ జ్ఞానం, వివేకం దయచేయండి. దేవా, పిల్లల ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని మీరు దయచేయండి. ఉన్నత విద్య చదవడానికి మీకు దయచేయండి. అజయ్ పిల్లలు కూడా ఉన్నత చదువు చదవలాగా మీకు దయచేయండి. జ్యోత్స్న యొక్క క్లినిక్ మీరు ఆశీర్వదించండి ఆయన. అభిని ఎక్కడున్న నా తండ్రి భార్యను పిల్లల్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రం. దేవ, అలాగనే అనిత వాళ్ళ యొక్క భర్తను, వాళ్ళ అత్తగారి ఇంటి వారిని, వారి వంశకులను మీరు ఆశీర్వదించండి ఆయన. స్తోత్రం. బిడ్డ కూడా ఇలాగా అమి అనిత ఆధ్యాత్మికంగా ఎదగటానికి కూడా సహకరిస్తున్నా ఆమె మంచి మా భర్తను మీరు ఇచ్చారు ప్రభా. ఆమె అర్థం చేసుకున్న భర్తను ఇచ్చినందుకు కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. ఈ గృహమంతట్లో మీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం. దేవ, క్షేమాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, మంచి నిద్రను, ప్రశాంతతను, సమాధానం మీరు కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. విశ్రాంతి కూడా పూర్ణ ఆరోగ్య ఆయుష్ని దయచేయమని మమ్మల్ని మా ఆత్మను మీ చేతులకే సమర్పిస్తూ నా దేశంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకేమా, God bless you. ఇక్కడ మీరు మీ హస్బెండ్.
నా తండ్రి వారి ప్రార్థన మాట్లాడుతూ స్తోత్రం. నా తండ్రి వారి తండ్రి స్తోత్రాలు. తండ్రి. అలాగే నా తండ్రి ప్రార్థన ఆరాధన ఆరాధన తండ్రి. ఆకాశం అంచెలు కంచెలు నా ప్రభా నా తండ్రి మీరు దీవింపజేసిన విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేలాగా నా తండ్రి అత్తగారు దీవించాలి, ప్రార్థన చేస్తున్నారు తండ్రి. వారికి శాంతి సమాధానం దయచేసి నా తండ్రి తండ్రి మా మధ్యలో ఉన్నారు ఆయన కనుకుంటున్నారు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు నా తండ్రి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇక్కడ చూడు జోయ్ జోయ్.
పిల్లలు ఎవరన్నా చూస్తారా చెప్పండి.
పెట్టినా ఫస్టే పెట్టే కదా చీరంతా కేక్ చూసుకుంది.
పిల్లలు కూర్చోండి. నాని నువ్వు.
కృపగలిగిన దేవా, జాలిగల దేవా, అద్భుతకరుడ, ఆలోచనకర్త, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా సమస్తాన్ని పోషించి నడిపించి ఆదరించి సహాయం చేసి కృప చూపించే దేవుడు నాయన, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాం మరి నా తండ్రి. అవును నా ప్రభా, ఉదయం మొదలుకొని ఇంతవరకు మా యొక్క పని పాటలు ఎంతగానో తోడుగా ఉండి నా తండ్రి. అవును నా ప్రభా, పగలు ఎండ దెబ్బ నుంచి మరి నా తండ్రి ఎంతగానో కాచి కాపాడిన దేవానికి స్తోత్రం. గత మూడు దినముల నుంచి నా తండ్రి ఎంతో విపరీతమైన ఎండల చేత నా తండ్రి పిల్లలు బిడ్డలు అడవిలో నా తండ్రి పనులు చేయించినప్పటికీ ఎవరికి నా తండ్రి ఎండ దెబ్బ వడ దెబ్బ తగలకుండానట్లు మీరు కృప చూపించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం మరి నా తండ్రి.
స్తోత్రం,
అవును నా ప్రభా, ఈ యొక్క రాత్రికాల సమయంలో నా తండ్రి నీ యొక్క సన్నిధానంలో చేరిన తండ్రి ఈ రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడి మహిమపరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాం మరి నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
అవును నా ప్రభా, వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి నాయన, నీకు స్తోత్రములు. ఇంకా రాక ఎంతమంది బిడ్డలైతే ఉన్నారు నా ప్రభా, అయా సహవాసంలో పాలు పంపులు పొందే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని నడిపించమని అడుగుచూ ఉంటున్నాం నా తండ్రి. నీకు స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం మరి నా తండ్రి. అవును నా ప్రభా, మధ్యాహ్న కాల సమయంలో జరిగిన ఆరాధన బట్టి కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం మరి నా తండ్రి.
స్తోత్రం,
ఎంతమంది బిడ్డలు నా తండ్రి సహవాసంలో పాలు పంపులు పొందారు, వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం నా తండ్రి.
స్తోత్రం,
నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. అవును నా ప్రభు, నా తండ్రి, ఏ బిడ్డ ఏ సమస్యతో వచ్చిందనైనా ప్రతి హృదయ రహస్యాన్ని ఎరిగిన వాడవు నీవే, నా జీవితంలో ఎదుగునట్లు సహాయం చేయండి నాయన, నీకు స్తోత్రములు. అనేకమైన నూతన ఆత్మలను ఇక్కడ నడిపించమని అడుగుచుంటున్నాం నా తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభా. నా తండ్రి, అన్య జనుల సహితం నా తండ్రిని మీరు మార్చుకుంటున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రం, స్తోత్రం.
అవును నా ప్రభా, ప్రవాహము వలె నా తండ్రి అన్య జనులందరూ యొక్క నా తండ్రి పాత రోత మురికి జీవితం నుంచి నా తండ్రి ముండ్ల కంద ముండ్ల కంచె లాంటి జీవితం నుంచి నా తండ్రి విడుదల దయచేసి రక్షణ పొందుకొని నీ కృపను నా తండ్రి నీ యొక్క నిత్య రాజ్యంలో వారసత్వం పొందుకున్నట్లు ప్రతి ఒక్క బిడ్డకు మీరు సహాయం చేయండి నాయనా, నీకు స్తోత్రములు.
Thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం,
ప్రతి బిడ్డ రక్షణను చూసే భాగ్యాన్ని దయచేయమని అడుగుచుంటున్నాం నా తండ్రి, నీకు స్తోత్రములు. అవును నా ప్రభా, అక్క మొక్క ద్వారా నా తండ్రి మీరు ఇంకా అనేకులను మార్చుకోమని అడుగుచుంటున్నాం నా తండ్రి.
Thank you Jesus. స్తోత్రం, స్తోత్రం.
కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం మరి నా తండ్రి. అవును నా ప్రభు, అన్యులైనప్పటికీ నా తండ్రి ఎంతగానో నిన్ను ఘనపరుస్తూ ఉంటున్నారు దేవానికి స్తోత్రములు నా తండ్రి. వారి యొక్క ఘన కీర్తిని మీరు పొందుకోమని అడుగుచుంటున్నాం నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
నీకు స్తోత్రం. ఇంకా వారి ద్వారా అనేక దర్శించినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you Jesus.
అవును నా ప్రభా, సువార్త భారంలో ముందుకు కొనసాగుతూ ఉండగా నా తండ్రి ఎలాంటి ఆటంకము, కీడు, శోధన రాకుండా నా తండ్రి ప్రతి విషయంలో, ప్రతి అడుగులో మీరు ముందుండి సహాయం చేస్తూ ప్రతి ఒక్క కుటుంబంలో నా తండ్రి ప్రయ- ప్రతి ఒక్క సహవాసంలో విజయం కలుగునట్లు మీరు సహాయం దయచేసినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన.
స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం.
దర్శించిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవానికి స్తోత్రములు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రం, స్తోత్రం.
అవును నా ప్రభు యొక్క రాత్రి కాల సమయం.